మిత్రులారా, welcome to doctor facts. మనము గత కొంతకాలంగా చెప్పుకుంటున్నాం ఔషధ మొక్కలు హోమియోపతిలో వాటి యొక్క వినియోగాలు గురించి చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి మొక్క అలాగే అంశం ఏంటంటే, మొక్క పేరు అడోనిస్ అనేటువంటి మొక్క. అడోనిస్ వర్నాలిస్ అంటాము. తెలుగులో చెప్పాలి అంటే నెమలి కన్ను మొక్క అని చెప్తాము. చూసేందుకు పొద్దుతిరుగుడు పువ్వులాగా లేదా చామంతి పువ్వులాగా మంచి అందంగా ఎల్లో థిక్ ఎల్లో రంగులో కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, దీని యొక్క లైక్ రసం అంటే దీని యొక్క ఎక్స్ట్రాక్ట్ని మనము హార్ట్కు సంబంధించిన సమస్యల్లో బాగా అధిగమించవచ్చు. గుండెకు సంబంధించిన అంశాలంటే కొందరికి వీక్ హార్ట్ ఉంటుంది, హార్ట్ పల్స్ కూడా బాగా తక్కువగా ఉంటుంది. సాధారణ పల్స్ రేట్ అనేది సుమారుగా పదిహేను నుంచి ఇరవై వరకు ఉండాలి. దాన్ని హార్ట్ రేట్ అని కూడా అంటాము. అంతకంటే తక్కువగా ఉంటే వీక్ హార్ట్ రేట్ అని చెప్తాము. అలా వీక్ హార్ట్ రేట్ ఉండేటువంటి వ్యక్తులకు ఈ ప్లాంట్ యొక్క ఎక్స్ట్రాక్ట్ అంటే దీని యొక్క సిరప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే గుండెను కప్పి ఉంచేటువంటి ఒక పొర ఉంటుంది, దీన్ని పెరికార్డియం అంటాము. ఆ పెరికార్డియం అనేటువంటి పొర వాపుకు గురవడం వల్ల గుండె ఎప్పుడు భారంగా అనిపిస్తుంటుంది. అలాగే కొందరు మనం చూస్తుంటాం, గుండె దడ నేను ఫీల్ అవ్వగలుగుతున్నానండి, నా గుండె దడ నేనే ఫీల్ అవ్వగలుగుతున్నాను అనేటువంటి మాటలు వింటూ ఉంటాం. అంటే అంత వీక్గా గుండె ఉండేటువంటి కండిషన్ మనం చూస్తూ ఉంటాం. ఇలా దడదడ అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది గుండె భాగం, ఫెయింటింగ్ అంటాం దీన్ని ఈ లక్షణాలు ఉన్నప్పుడు. అలాగే కార్డియాక్ డ్రాప్సీ అంటామండి. అంటే ఆ భాగం చుట్టూరా ఉబ్బెత్తుగా నీరులాగా నిండినటువంటి ఛాతీ భాగం అంతా నీరులాగా నిండి ఉబ్బెత్తుగా మారేటువంటి కండిషన్తో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు ఈ కండిషన్లకు హోమియోపతి మందుల్లో చాలా చక్కగా పనిచేస్తాయి. అంతేకాకుండా కొందరిని మనం చూస్తూ ఉంటాం, ఇన్ఫ్లుయెంజా వైరస్ ఫీవర్ కావచ్చు లేదా రుమాటిక్ ఫీవర్ కావచ్చు, అంటే కీళ్ళ నొప్పులకు సంబంధించిన అంశాలు, రుమాటిజం అంటాం మనం. కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, విపరీతమైన జాయింట్ పెయిన్స్ ఉన్నట్టుండి కాళ్ళు చేతులు విపరీతమైనటువంటి తిమ్మిర్లు, మంటలు, అలాంటి లక్షణాలు మనం కొందరిలో చూస్తుంటాం. ఆ లక్షణాలు ముదిరిన తర్వాత లేదా ఆ లక్షణాలు వచ్చి తగ్గుతున్న క్రమంలో గుండెకు సంబంధించిన ఇబ్బందులు కొందరికి తలెత్తుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తులకు ఈ మొక్క అడోనిస్ అనేది చాలా దివ్యమైన మందుగా మనం చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఆ కీళ్ల నొప్పులు తగ్గుతున్న క్రమంలో ఆ జాయింట్ ఏదైతే ఉందో ఆ వాపుకు గురవుతూ వస్తుంది. ఆ వాపు కాస్త చిన్నగా మందులు వాడుతూ ఉండడం వల్ల అది తగ్గుతూ వస్తున్న క్రమంలో గుండె నొప్పి రావడము, గుండె దడగా అనిపించడము, చెమట్లు అధికంగా పట్టడము, ఇలాంటి లక్షణాలు కనపడుతుంటాయి. ఆ విధంగా కీళ్ల నొప్పులకు గుండె జబ్బులకు కూడా దగ్గరి సంబంధం ఉంటుంది. దాన్నే మనం రుమాటిక్ హార్ట్ డిసీజ్ అని కూడా అంటూ ఉంటాము. ఆ డిసీజ్ అనేది జాయింట్లకు పరిమితమైతే రుమాటిజంగా చెప్తాము.
గుండెకు పరిమితమై ఉంటే రుమాటిక్ హార్ట్ డిసీజ్గా చెప్తాము. ఇది చిన్న వయసు పిల్లల్లో నుంచి కూడా మనము గమనించవచ్చండి. అందుకే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంజెక్షన్, పెన్సిలిన్ ఇంజెక్షన్ అని కొన్ని రకాల ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఇది ఈ గుండె జబ్బును అదుపులో పెట్టేటువంటి మందు. సో అలాంటి జబ్బులు ఎవరికి చిన్నతనంతో పుట్టుకతో ఉన్న అలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తులైనా కూడా దీ ఈ మెడిసిన్ హోమియోపతి ఇది వాడుకోవడం మూలంగా భవిష్యత్తులో దీని యొక్క కాంప్లికేషన్ని మనం తగ్గించిన వాళ్ళం అవుతాం. ఇంకా కొన్ని సందర్భాల్లో వ్యక్తులకు ఏ విధంగా ఉంటుందంటే ఒక ఐదారు మెట్లు ఎక్కగానే గుండె దడ విపరీతంగా పెరుగుతుంది. సహజంగా ఒక నాలుగు మెట్లు ఎక్కిన తర్వాత గుండె దడ పెరిగి ఆ ఒక ఐదు పది సెకండ్లకు నార్మల్ అయిపోవాలి. ఇది సహజ లక్షణం. అలా కాకుండా ఆ నాలుగైదు మెట్ల తర్వాత గుండె దడ బాగా పెరిగి అది ఇబ్బందికరంగా ఉంటూ ఇంకా కూర్చుండిపోవాలి, చెమట్లు అధికంగా కారిపోతూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలకు ఈ ఎడోనిస్, ఈ నెమలి కన్ను మొక్క, ఈ ప్లాంట్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో మీలో ఎవరికైనా హార్ట్ కంప్లైంట్స్ ఉన్నా, మీరు ఫలానా ఆధునిక వైద్యం నుండే మోడర్న్ మెడిసిన్స్ వాడుతున్నా పర్వాలేదు, వాటితో పాటుగా హోమియోపతి మందులు చక్కగా వాడుకోవచ్చు. దానివల్ల కీళ్లవాతానికి ఒక మందు, గుండె సమస్యకు ఒక మందు, ఇలా మల్టిపుల్ మందులు అనేవి అక్కర్లేకుండా మనం అదుపులో పెట్టుకోవచ్చు. సో చూస్తున్నారు కదా వ్యూయర్స్, ఇలాంటి కాంప్లికేషన్స్ మీలో కానీ మీ దగ్గర వ్యక్తులు ఎవరికైనా అనిపించినా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే కూడా కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోండి. Keep watching Doctor Facts. Thank you.